శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, తుల్జాపూర్ భవాని తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ. నాలుగవ రాశి కర్కట రాశి వారి jyothishyam, భూత భవిష్యత్తు వర్ధమానం, శుభయోగం అశుభయోగం, వారి కాలగ్రహ యోగ బలం ఎలా ఉందో చూద్దామండి. జానకి ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి కర్కట రాశి వారి jyothishyam, కర్కట రాశి వారి జాతకం, మనుషుల మాట, చేసే పని, విద్యాయోగం, వృత్తియోగం, తలించిన పని, అనుకున్న కోరిక చూడు. కర్కట రాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం షిరిడి Saibaba వచ్చిండండి వారి పేరు మీద. కర్కట రాశి వారి jyothishyamలో చూడాలంటే మాత్రం రాజయోగం నడుస్తుందండి. ఈ పక్షం రోజులు వారికి ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ నూతన కార్యాలు మాత్రం వారికి ఫలించే అవకాశాలు ఉన్నాయి. వారి ఇంటికి మిత్రులు సన్మిత్రులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం రక్త సంబంధికులు కూడా మాత్రం వారి ఇంటికి మాత్రం ఆకస్మికంగా వచ్చే అవకాశం ఉంది. వారి వలన వీరికి మేలే అవుతుంది కానీ కీడైతే జరిగే అవకాశం లేదండి. అలాగే ఆకస్మికంగా శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుంచి మాత్రం వీరు ఎదురు చూస్తున్న పనులు వీరికి అనుకూలమయ్యే అవకాశాలు ఉన్నాయి. కోటి రుణ బాధలు ఉన్నవారు, ధనం చిక్కులు ఉన్నవారు, వీరు ఎవరికైనా రుణం ఇస్తే తిరిగి రాని వారు ఖచ్చితంగా వీరికి మాత్రం ధనం చేతికొచ్చే అవకాశం ఉన్నదండి. అలాగే దీర్ఘకాలికంగా మాత్రం అనారోగ్యంలో ఉన్నవారు మానసిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా వరకు దీర్ఘకాలికంగా రోగాలు ఉన్నవారికి మాత్రం అనారోగ్యం పాలున్న వారికి తొలగిపోయే అవకాశం ఉన్నదండి వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పర్సనల్ లైఫ్లో భార్యాభర్తల విషయం కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, లేదా మాత్రం వీరికి ప్రాణమిత్రులు కావచ్చు, వారితో విరోధం ఉన్నవాళ్ళు, చిక్కులు చికాకులు ఉన్నవారు, నమ్మి మోసపోయిన వారు, లేదా ఒకరితో ఒకరు అపార్థం చేసుకొని దూరమైన వారు చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే పర్సనల్ లైఫ్లో కూడా మాత్రం వీరికి చెప్పుకోని బాధలు, కొన్ని బాధలు చెప్పుకోకుండా ఉంటాయండి. ఎవరికి చెప్పలేరు ఆ బాధలు, కన్న తల్లి కూడా చెప్పలేరు, మిత్రులు కూడా చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఎక్కువ శాతం అయితే మిత్రులకు చెప్తారు, స్త్రీలైనా పురుషులైనా స్నేహితులకు చెప్తారు, కానీ మాత్రం కొన్ని చెప్పని కూడా ఉంటాయి. కానీ అసొంటి సంఘటనలు ఉన్న వారికి కూడా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతకంలో చూడాలంటే ఖచ్చితంగా గురువారం రోజు షిరిడి Saibaba సందర్శనం చేయాలి, అన్నదానం చేయాలి వీలైతే చాలా మంచిది వీరి జాతక బలంలా.
వీరి పేరు మీద ఆదాయ ఖర్చు విషయాలు చూడాలంటే అండి, ముఖ్యంగా ఆదాయం మాత్రం పది రూపాయలకు ఆదాయం ఉంటే ఇరవై రూపాయలు ఖర్చు ఉందండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి గుణం ఎలా ఉంటుందంటే మాత్రం చంద్రమహారదశ గుణం. అంటే పదిహేను రోజులు చంద్రుడు పెరుగుతూ ఉంటాడండి, పదిహేను రోజులు తగ్గుతూ ఉంటాడు. అంటే వీరి జాతకంలో మాత్రం జీవితంలో వీరు ఎదుగుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాగే ఇబ్బంది పడి ఇంకా ఎదుగుతూ ఉంటారు. అలాగే వీరి జాతకంలో విద్యార్థులకు మాత్రం కొన్ని చిక్కులు చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. విద్యాకారకుడు గురుగ్రహ కారకుడు మాత్రం రాఘవేంద్ర స్వామి, అలాగే మాత్రం దత్తాత్రేయుడు, అలాగే విఘ్నేశ్వరుడు, హయగ్రీశ్వరుడు, ఈ దేవతలను ఎవరినైనా మాత్రం వీరు పూజించటం, ధ్యానించడం, జపం చేయటం, హోమం చేయటం చాలా మంచిదండి. కానీ మాత్రం ఏది చేయలేని వారు మాత్రం మామూలుగా వీరి గుడికి వెళ్ళి దర్శనం చేసి రావటం కూడా వీరికి చాలా వరకు క్షేమకరం అండి. అలాగే స్త్రీలకు విద్య విషయంలో చూడాలంటే వేద దేవతనే ఆ గాయత్రి మాత విద్యాకారకురాలు, అలాగే సరస్వతి దేవత మాత్రం సకల విద్యాకారకురాలు. ఆ సరస్వతి మాతకు, గాయత్రి మాతకు లలిత సహస్రనామం జపించాలండి. లలిత సహస్రనామాలు పఠించాలి. వీరు జపించాలంటే పఠించాలి. చాలా వరకు శుభయోగం ఉంటుంది, అనుకున్న పని జయముంటుంది, విద్య విషయంలో కలిసి వస్తుంది. కానీ మాత్రం వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా మాత్రం వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి మాత్రం చాలా వరకు మాత్రం లాభయోగం ఉంటుంది. ఇంకోటి వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం ఇబ్బందులు తప్పవు. ఎందుకని అనుకోవచ్చండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు గురుగ్రహంలో మాత్రం శుక్రగ్రహం కలిసి ఉందండి. గురుగ్రహానికి శుక్రగ్రహానికి పడదు. ఎలా పడదు అంటే గురుగ్రహం దేవతలకు అధిపతి, శుక్రగ్రహం రాక్షసులకు అధిపతి. ఇద్దరికి సరి సమానమైన బుద్ధి ఉంటుంది. కానీ కాకపోతే మాత్రం ఈయన రాక్షసులకు అధిపతి కాబట్టి మాత్రం గురుగ్రహం రాక్ష దేవతలకు అధిపతి, శుక్రగ్రహం రాక్షసులకు అధిపతి కాబట్టి ఆ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం పని ఒత్తిడి ఎక్కువ ఉంటుందండి. వారు ఎనిమిది గంటల పని కాడ పద్నాలుగు గంటలు అవుతుందండి. అలాగే రవాణా రంగంలో మాత్రం ఇంకా చాలా వరకు మార్పిళ్ళు అయ్యే అవకాశం ఉన్నాయి ఈ రాశి వారికి. కానీ ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా వీరు మాత్రం హయగ్రీవ స్వామి, రాఘవేంద్ర స్వామిని, షిరిడి సాయి దర్శనం చేయటం మంచిది. వీలైతే శివాలయం దర్శనం చేయటం మంచిది. వీరు వస్త్రదానం, అన్నదానం చేయాలండి. ఇంట్లో మాత్రం పాత వస్తువులు ఉంచుకోవద్దండి. పాత వస్తువులు అంటే మాత్రం విరిగిపోయినాయి, రిపేర్కి వచ్చినాయండి. పాత వస్తువులు అంటే కొన్ని చాలా పురాతన వస్తువులు ఉంటాయి, అలా అను అపార్థం చేసుకున్నారు. పురాతన వస్తువులు పెద్దలు సంపాదించినవి ఉంటాయి, అవి కాదు నేను చెప్పేది. పాత వస్తువులు ఏమైనా రిపేర్ అయినాయి, ఖరాబ్ అయినాయి ఖచ్చితంగా ఎవరికన్నా దానం చేయాలంటే అమ్మవద్దు. ఇంకోటి వివాహం కోరుకునే వారికి సత్సం ఖచ్చితంగా మాత్రం ఫలితం లభిస్తుంది. సంతానం కోరుకునే వారికి మాత్రం సత్సంతాన ప్రాప్తిరస్తు అవుతుంది. ఇప్పుడు వీరి జాతకంలో ప్రేమ విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా వీరి సనాతన ధర్మం పాటించాలి అని మాత్రం వీరి జాతకంలో కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు. వీరి జాతక బలంలో మీడియా రంగం వారికి, టీవీ రంగం వారికి, సినీ కళాకారులకు చాలా వరకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయండి. నేను చర్చ నేను చెప్తే జరగదండి, మీరు ప్రయత్నాలు ఖచ్చితంగా చేయాలి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.